Audio Jungle.
అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపగల తండ్రి, నీ దయగల పాదములకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఇప్పటి వరకు పాటల ద్వారా, ప్రార్థన మరియు ఆరాధన ద్వారా నేను స్తుతించి ఘనపరిచింటున్నా. దేవా, ప్రాముఖ్యమైన సమయంలో మేముంటుండగా నీ వాక్యం వినుటకు మాకు ఇచ్చినటువంటి కృపను బట్టి మీకు వందనాలు నాయనా. నీ వాక్యం వినున్నప్పుడు భయముతో, భక్తితో, విశ్వాసముతో నీ వాక్యం వినే స్వభావం మాకు దయచేయమని, నీ దాసుని ఎత్తి పట్టుకొని నీ బోరగా శబ్దముగా వాడుకొని మాకు కావలసినటువంటి ఆత్మీయ ఆహారం మాకు అందించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందరూ సంతోషంగా ఉన్న వాళ్ళ చేతిలో దేవుని స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మంచిది. మరి దేవుని మహాకృపను బట్టి మరొక పునరుద్ధాన దినమందు మనం చేరి ఉన్నాం. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి రెండవ సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చూద్దాం. అంతలో అబ్షాలోము తన పనివారిని పిలిచి, అమ్నోను ద్రాక్షారసం వలన సంతోషి అయి ఉండుట మీరు కనిపెట్టి ఉండి అమ్నోనును హతము చేయుడని నేను మీతో చెప్పునప్పుడు భయపడక అతన్ని చంపుడి. నేనే కదా మీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను, ధైర్యం తెచ్చుకొని పౌరుషము చూపిడి అని గట్టిగా ఆజ్ఞ ఇచ్చాను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నిలుచున్న నేను నిమిత్త మాత్రుణ్ణి, నీ లేఖనం చాలా విలువైనది, మాతో తేటగా మాట్లాడమని యేసు నామములో ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. కొద్ది నిమిషాలు నేను కొన్ని విషయాలు మీదట ఉంచుతాను, దయచేసి గమనించండి. మొదటి ఆరాధనలో మంచి పనివారు ఎవరు చెప్పండి? మంచి పనివారు అనే అంశాన్ని ధ్యానిస్తూ యుక్తి కలిగినటువంటి పనివారి గురించి, నమ్మకమైన పనివారి గురించి, సిద్ధముగా పని జరిగించి వేగవంతంగా జరిగే పనివారి గురించి నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు చెడ్డ పనివారి గురించి నేను మీ ఎదుట జ్ఞాపకం చేస్తాను. అబ్షాలోము చెడ్డవాడు. అబ్షాలోము ఎలాంటి వాడు? చెడ్డవాడు. తన పనివారిని పిలిచి చంపమని ఆజ్ఞాపిస్తున్నాడు. చంపడానికి పౌరుషము తెచ్చుకోమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అపవాది అయిన సాతానుడు కూడా తన దాసులుగా కొందరిని చేసుకొని, మీరు పౌరుషము తెచ్చుకోండి. కొంతమంది భార్యలతో అంటాడు, నీ భర్త మీద నువ్వు పౌరుషము తెచ్చుకో, నీకు సిగ్గు లేదా, నీకు బుద్ధి లేదా, ఎంతకాలం అని తగ్గించుకొని ఉంటావు, నీ భర్త మీద నువ్వు పౌరుషము తెచ్చుకో, నీ భార్య మీద నువ్వు పౌరుషం తెచ్చుకో, నీ తల్లిదండ్రుల మీద నువ్వు పౌరుషము తెచ్చుకో. ఇలా చేస్తుంటాడు. నేనున్నాను కదా, ధైర్యం తెచ్చుకోండి అని చెడ్డ వాటి విషయంలో అపవాది పురికొల్పుతూ ఉంటాడు. ఈ అబ్షాలోము కూడా తన పనివారితో ఏమని చెబుతున్నా అంటే, చంపండి. ఏం చేయాలి? చంపండి. ఈరోజు మీరు గమనిస్తే మంచి విషయాలలో మరి మనము ఉజ్జీవము పొందడం కంటే చెడ్డ విషయాలకు చాలామంది పురికొల్పబడుతూ ఉన్నారు. మీరు గమనించండి ప్రియమైన వాళ్ళ, లోక సంబంధమైన విషయాల పట్ల ఉన్నటువంటి ఉజ్జీవము, మంచి విషయాల యందు ఆసక్తి లేనటువంటి పరిస్థితులు ఈ లోకంలో మనం చూస్తూ ఉంటున్నాం. నేను ఇంకొక చోట ఇదే అబ్షాలోము తన పనివారిని మళ్ళీ పిలిచి ఏమంటాడో చూడండి. రెండవ సమూయేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయము ముప్పయో వచనాన్ని మనం చూద్దాం. అబ్షాలోము తన పనివారిని పిలిచి, యోవాబు పొలము నా పొలము దగ్గర ఉన్నది కదా, మీరు పోయి వాటిని తగలబెట్టుడి అని వారితో చెప్తే అబ్షాలోము పనివారు వెళ్ళి ఆ చేలు తగలబెట్టారు. ఈరోజు మీరు ఆలోచన అంటే దగ్గరుంటే తగలబెట్టేస్తారా? మీరు గమనించండి, ఈ పనివారికి అతను చెప్పినటువంటి కారణం ఏంటి? ఇదిగో ఆ పొలం నా పొలానికి దగ్గరగా ఉంది, దాన్ని తగలబెట్టేసేయండి. అప్పుడు పనివారు ఏమని అడగాలి? కాదయ్యా, దగ్గరుంటే తగలబెట్టడం ఏంటి? ఆ పనివారు యజమానుని అడగాలి, మేము చేస్తున్నది చెడ్డ పని. ఒక రైతు ఎంతో కష్టపడి విత్తనం వేసి ఆ విత్తనము మొలకెత్తి అదొక పంటగా మారి ఆ పంట చేతికొస్తున్న సమయంలో నీవు ఆ చేనును ఏం చేయమని చెబుతున్నావు? తగలబెట్టమని చెబుతున్నావు. సరే, దేనికోసం తగలబెట్టమని చెబుతున్నావు? దానికి కారణం ఏమిటి? మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. యోవాబును అబ్షాలోము కలవాలనుకున్నాడంట. కానీ యోవాబు అబ్షాలోమును కలవడానికి సమయం ఇవ్వట్లేదు. ఎందుకంటే అబ్షాలోము చెడ్డవాడనో లేదా తండ్రి నుండి దూరం అయిపోయిన వాడు, దుర్మార్గుడు, దుష్టుడని ఏదో కొన్ని కారణాల చేత దావీదు దగ్గరున్న సైన్యాధిపతి అయిన యోవాబు అబ్షాలోమును కలవాలని అనుకోవట్లేదు. ఇప్పుడు పొలం ఎందుకు తగలబెట్టించాడో తెలుసా? నన్ను కలవలేదని, లేదా నాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదని, నేను నిన్ను కలుద్దాము మాట్లాడదాం అనుకుంటే నువ్వు నాకు అవకాశము ఇవ్వలేదని ఒక చిన్న విషయానికి తన పనివారిని పంపి పొలము తగలబెట్టేంత పని చేస్తున్నారు. చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద రాద్ధాంతాలు చేసేవాళ్ళు అపవాది దాసులు. ఎవరు చెప్పండి? చెప్తూనే ఉంటారు పక్కన ఉన్న వాళ్ళు, అమ్మా చిన్న విషయమే కదమ్మా, చిన్న విషయమే కదయ్యా, ఎందుకు దాన్ని అంత పెద్దదిగా చేస్తారు, ఏ అది చిన్న విషయమా అని వీళ్ళు ఎగసిపడి వారు ఆక్రోశానికి గురై చాలా విషయాలను రాద్ధాంతం చేసే వాళ్ళు మీలో ఉంటారు. వీళ్ళందరూ అపవాది దాసులే, వీళ్ళందరూ అపవాది పనివారే. వారితో దగ్గరగా ఉండడమే చేసిన తప్పు. ఈనాడు మీరు చూడండి, యోవాబు పొలము అబ్షాలోము పొలానికి దగ్గరగా ఉన్నందుకే ఏమైపోయింది? తగలబడిపోయింది. కొంతమంది జీవితాలు కొందరికి దగ్గరగా ఉండడం వల్ల తగలబడిపోతున్నాయి, నాశనమైపోతున్నాయి. ఎందుకంటే వారు అలాంటి వారు, తగలబెట్టేవారు, నిప్పు రాజబెట్టేవారు, గొడవలు రేపేవారు, రాద్ధాంతం చేసేవారు, నెమ్మదిని కోరేవారు కాదు. భయంకరమైనటువంటి ఆ విద్వేషాలకు వారు మరి ఆజ్యం పోసేటువంటి వారు. అందుకే అబ్షాలోము పనివారు చంపమంటే పోయి చంపుతారు, రోషం తెచ్చుకోమంటే రోషం తెచ్చుకుంటారు, నిప్పంటించమంటే నిప్పంటిస్తారు. మీకు అర్థమవుతుందా? ఈరోజు నేను తెలియజేస్తూ ఉన్నాను ప్రియమైన వార్లరా, దయచేసి మీరు ఆలోచన చేయండి. మీకు రోషము రావాలి, కానీ ఏ విషయాల్లో రావాలి? మంచి విషయాలలో రావాలి. నేనెందుకు మంచిగా మారలేకపోతున్నాను? నేనెందుకు నా జీవితాన్ని చక్కబెట్టుకోలేకపోతున్నాను? నేనెందుకు ఇలాగే బ్రతికేస్తున్నాను? నేనెందుకు ఇలాగే జీవిస్తున్నాను అని మంచి విషయాల్లో మీకు రోషం వస్తే బ్రతుకులు బాగుపడతాయి. కానీ వ్యర్థమైన విషయాల్లో మీకు రోషం వస్తే జీవితాలు దేనికి పనికి రాకుండా పోతాయి. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, ఎటువంటి పనివారు వీళ్ళు? అబ్షాలోము దగ్గర ఉన్నటువంటి పనివారు ఎలాంటి వారంటే దేనికైనా సిద్ధమే, కయ్యానికి కాలు దూసేటువంటి మూర్ఖులు. మనం అలా ఉండకూడదు. ఎవరన్నా ఏదన్నా ఆజ్యం పోసినా ఎందుకమ్మా, ఎందుకయ్యా, ఎందుకు వచ్చింది గొడవ అని మనం నెమ్మది కలిగే వారిగానే మనం ప్రవర్తన. కొంతమంది ఉంటారు, రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. నువ్వు పౌరుషం తెచ్చుకో, నువ్వు రోషం తెచ్చుకో, నీ వెనక నేనుంటా, నీ ముందు నేనుంటా, నీ పక్కన నేనుంటా అని చెప్పి మనల్ని చెడు వైపు నడిపించే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ అలా కాదు.
దేవుడు అంటున్నాడు, ఆ అబ్షాలోము మాట పనివారు విన్నట్టుగా మీరు వినొద్దండి. ఖచ్చితంగా ఒక మంచి యోగ్యమైన నడిపింపు మీకు ఉండాలి. ఇంకో చోట ఇంకొక పనివాడు ఉన్నాడు. మెఫీబోషేతు దగ్గర పనివాడిగా పెట్టాడు ఒక అతన్ని. దయచేసి గమనించండి. వాడిని పనివాడిగా పెట్టినప్పుడు వాడు మెఫీబోషేతును మోసం చేసి ఒకానొక సందర్భంలో ఈ అబ్షాలోము వల్ల దావీదు అరణ్యానికి పారిపోవాల్సి వచ్చింది. అంటే సొంత తండ్రి కాబట్టి కుమారుణ్ణి ఏమీ అనలేక, కుమారుని మీద యుద్ధం చేయలేక, అరే నా సొంత కుమారుడితో నేనెందుకు యుద్ధం చేయాలి అనేటువంటి కొడుకు మీద ఉన్న ప్రేమతో తప్ప చేతగానితనంతో కాదు. మొత్తానికైతే అరణ్యంలోకి వెళ్ళిన తర్వాత ఈ దావీదును ఇష్టపడే వాళ్ళందరూ దావీదుతో వచ్చారు, కానీ మెఫీబోషేతు రాలేదు. కానీ మెఫీబోషేతు దావీదును ఎంత ప్రేమించాడంటే, బాగానండి ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. దావీదు అరణ్యంలోకి వెళ్ళిన రోజు నుంచి అతను కాళ్ళు కడుక్కోలేదు, లేదా గడ్డం పెంచేసుకొని జుట్టు కత్తిరించుకోకుండా, బట్టలు కూడా మార్చుకోకుండా ఒక మరి ఒక భయంకరమైన వేదనతో, బాధతో, అయ్యో దావీదు ఏమైపోయాడో, ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, ఏ పరిస్థితిలో ఉన్నాడో, ఏ విధంగా కష్టపడుతున్నాడని ఆలోచన చేస్తున్నాడు. మొత్తానికి పరిస్థితులు చక్కబడ్డాయి. ఒకానొక రోజు వచ్చింది. ఆ రోజున దావీదు తిరిగి ఊర్లోకి వస్తున్నాడు. గొప్ప మహారాజుగా. అబ్షాలోము చచ్చిపోయాడు. వాడు చేసిన దుర్మార్గతను బట్టి వాడు నశించిపోయాడు. దావీదు ఏమనకుండానే వాడే చచ్చిపోయాడు. మరి దావీదు తిరిగి రాజుగా ఊర్లోకి ఎంట్రీ ఇస్తున్న సమయంలో మెఫీబోషేతు ఎదురు పడ్డాడు దావీదుకి. అప్పుడు ఆటోమేటిక్గా దావీదు ఏమని అంటాడంటే, అందరూ వచ్చారు, నువ్వు రాలేదేంటి అంటే ప్రియమైన వాడు కదా, నువ్వు రాలేదేంటి నా వెంట అని అడిగాడు. అప్పుడు మెఫీబోషేతు ఏమన్నాడో తెలుసా? అయ్యా, నా పని నన్ను మోసము చేశాడు. ఏం చేశాడంట? నా పనివాడు నన్ను మోసము చేశాడు. చదువుతారు ఒకసారి రెండో సమూయేలు గ్రంథములో పంతొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మీరు చూడండి. మరియు సౌలు కుమారుడగు మెఫీబోషేతు రాజును ఎదుర్కోవడానికి వచ్చాడు. రాజు పారిపోయిన దినం మొదలుకొని అతడు సుఖముగా తిరిగి వచ్చిన నాటి వరకు ఈ మెఫీబోషేతు అనేవాడు కాళ్ళు కడుక్కొనకయు, గడ్డము కత్తరించుకొనకయు, బట్టలు ఉదుకుకొనకయు ఉండెను. రాజును ఎదుర్కొనుటకై అతడు యెరూషలేమునకు రాగా రాజు మెఫీబోషేతు, నీవు నాతో కూడా రాకపోతివేమి అని అడిగాను. అందుకతడు, నా ఏలినవాడా రాజా, నీ దాసుడనైన నేను కుంటివాడను గనక గాడిద మీద గంత కట్టించి ఎక్కి రాజుతో కూడా వెళ్ళిపోదునని నేను అనుకొనగా నా పనివాడు నన్ను ఏం చేశాడు? మోసము చేశాడు.
మోసము చేసి మళ్ళీ నీ దగ్గరికి వచ్చి నా గురించి ఏం చెప్పాడు? అబద్ధము చెప్పాడు. మోసకరమైనటువంటి పనివారు. ఆనాడు మోషేకు దేవుడిచ్చిన బిరుదేమిటి? ఇదిగో మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, దేవుని స్తుతిద్దాం, హల్లెలూయా. కానీ యూదా ఇస్కరియోతు ఎలా అంటాడు? మోసగాడు. గెహాజీ ఎలా అంటాడు? మోసగాడు. అననీయ సప్పీరా ఎలాంటి వాళ్ళు? మోసగాళ్ళు. దేవుని ఎదుట దాసులమై పనివారమై ఉన్న మనము, దేవుని కొరకు వాడబడే మనము మోసపూరితంగా ఉండకూడదు. మోసపూరితమైన బ్రతుకు మనం బ్రతకకూడదు. నమ్మకమైన వారిగా మనం ఉండాలి. మనం చేసే పని చిన్నదైనా పెద్దదైనా ఆ పనిలో నమ్మకత్వాన్ని చూపించాలి. బైబిల్ గ్రంథంలో హనన్య అనే వ్యక్తి నమ్మకత్వాన్ని చూపించాడు. ఈరోజు మన జీవితంలో నమ్మకత్వం చూపించే వారిగా మనం ఉండాలి. నమ్మకమైన వారు కోసం దేవుని కన్నులు ఆకాశములో నుండి వెదికి చూస్తున్నాయంట. నమ్మకమైన వారా కాదా? వీరు నమ్మకమైన వారైతే వీరికి దీవెనలు మెండుగా కలుగును. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి, హల్లెలూయా. మీరు నమ్మకంగా ఉండగలిగితే. ఈ పనివాడు మోసగాడు. మళ్ళీ వీడు వెళ్ళి రాజుతో అరణ్యంలో ఉన్న దావీదుతో ఏమన్నాడు తెలుసా? మెఫీబోషెతు రాలేదండి, శత్రుపక్షంగా చేరాడు అని అబద్ధం చెప్పాడు. కానీ దావీదు గుర్తుపట్టాడు, నిజమే ఇతను మరి ఈ రీతిగా ఉన్నాడు అని చెప్పి. తర్వాత కోపమైతే ఉంది దావీదుకు, నాతో రాలేదు ఇతను, ఇంత ఘోరమైన స్థితిలో ఉంటే నేను ఇతనికి జీవితాన్ని ఇచ్చాను, నాతో రాలేదు ఇతను అని చెబుతూ మరి ఒక కోపాన్ని కనపరిచినా కూడా ఒక ఇప్పుడు మెఫీబోషేతు ఒక మాట మాట్లాడుతుంటే దావీదు ఇంకో మాట మాట్లాడాడు. అయ్యా, నువ్వు నీ కొరకు నేను ఎంత ఎదురు చూశాను, ఎంత ప్రేమ చూపాను అంటే ఇవన్నీ వినబుద్ధి కావట్లా దావీదుకి. కోపం వచ్చింది, రాలేదు నా వెంట, రాలేదు నా వెంట, ఉండలేదు నా వెంట అనే కోపం దావీదుకి వచ్చింది. ఒకానొక సందర్భంలో దావీదు అన్నాడు, ఆ కొద్దిసేపట్లోనే ఏమన్నాడంటే, ఇదిగో ఎందుకు ఇవన్నీ చెబుతావు, నీ కథ అంతా నాకెందుకు చెబుతావు, ఏమోలే నువ్వు రాలేదు రాలేదు అంతే అని దావీదు విసుక్కుంటుంటే విసుక్కుంటూ ఒక మాట అన్నాడు, నీకు ఒక భాగం ఇచ్చా కదా, నీ పనోడికి కూడా ఒక భాగం ఇచ్చా కదా, ఆ పొలం నీకు ఇచ్చా కదా అని అన్నప్పుడు మెఫీబోషేతు గుండె పగిలిపోయి ఏమన్నాడు తెలుసా? అయ్యా నువ్వు బాగుంటే చాలు, ఆ పొలం కూడా ఆ పనివాడికే ఇచ్చేయ్యా, ఆ పొలం కూడా ఆ పనివాడికి ఇచ్చేయి, ఆ పొలం నాకొద్దు, ఇదిగో నీకు మేలు జరిగితే చాలు, అదే నాకు ఆస్తి అని అన్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం, హల్లెలూయా. కింది వచనంలో ఆ మాట ఉంటుంది, చదువుతారు ఒకసారి. ఆ కింది వచనంలో ఆ మాట రాయబడి ఉంటుంది.
ఎన్నో వచనం? ఇరవై ఏడో వచనమా? ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు త్వరగా చదివేసేయండి. నువ్వు నీ సంగతులన్నీ నాకెందుకు చెబుతావు? నీకు పొలం ఇచ్చా కదా, దాన్ని పంచుకోండి. మళ్ళీ ఏమన్నా ఆస్తి కోసం నా దగ్గరకు వచ్చావా అని దావీదు అపార్థం చేసుకున్నాడు. నీకు ఆస్తి ఇచ్చా కదా, పంచుకోండి, నేనేం వెనక్కి తీసుకోనులే, మామూలుగా అడిగా, నువ్వు రాలేదు ఏంటి అని అడిగాను, అంతేగాని నీ ఆస్తి నువ్వు తీసుకోలే, నీ ఆస్తి నేను వెనక్కి తీసుకోను అని దావీదు అంటే మెఫీబోషెతు ఏమన్నాడు తెలుసా? అయ్యా, ఆ పనివాడు నన్ను మోసం చేశాడని చెబుతున్నా, అయినా కూడా నువ్వు నన్ను నమ్మడం లేదు. ఒక మాట చెబుతున్నా వినండి, ఆ పొలం అంతా వాడినే తీసుకోమను. ఎవరు నన్ను మోసం చేశాడే వాడినే తీసుకోమను. నువ్వు మాత్రం ఒకటి గుర్తించు, నేను నిజంగా నీ ఎడల ప్రేమ కలిగి ఉన్నాను. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం, హల్లెలూయా. నేను నీ ఎడల ప్రేమ కలిగి ఉన్నానని నువ్వు గుర్తించు. చదువుతారు ఒకసారి కింద. అందుకు మెఫీబోషెతు, నా ఏలిన వాడవగు నీవు నీ నగరికి తిరిగి క్షేమముగా వచ్చి ఉన్నావు గనక అతడు అంతా తీసుకోమను. అటువంటి మోసగాడు నీ మీద నాకున్న ప్రేమను తొలగించాడు, లేదా నా పట్ల నీకున్నటువంటి ఆ బంధాన్ని వాడు పాడు చేశాడు, వాడినే తీసుకోమను ఆ పొలాన్ని. ఎప్పుడన్నా గుర్తుపెట్టుకోండి, మనుషుల యొక్క బంధాలు డబ్బుతోనో అవసరాలతోనో ఏమండి లేకపోతే పరిస్థితులతోనో ముడిపెట్టేంత దుర్మార్గులు ఈ లోకంలో ఇంకెవరు ఉండరు. నీకు అర్థమవుతుందా? ఒక సామెత ఉంటుంది, మా ఇంటికి వస్తే ఏమిస్తావు, మీ ఇంటికి వస్తే మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు. అంతా స్వార్థమే. అందుకే మెఫీబోషెతు అన్నాడు, లేదు లేదయ్యా, నువ్వు ఇచ్చే భాగం కోసమో, నువ్వు ఇచ్చే స్వాస్థ్యం కోసమో, నువ్వు ఇచ్చే పొలం కోసమో నేను నిన్ను ప్రేమించలేదు. ముందు కూడా అంటాడు మెఫీబోషెతు, చచ్చిన కుక్క వంటి వాణ్ణి నువ్వు నన్ను ప్రేమించావు, నీ బల్ల యొద్ద నన్ను చేర్చుకుంటున్నావు. ఈరోజు మనము మన చుట్టూ కొంతమంది మోసగాళ్ళు ఉంటారు, మనల్ని తప్పుగా చిత్రీకరిస్తారు, మనల్ని తప్పుగా చూపిస్తారు. నీ బంధువులకు కావచ్చు, లేదా నీ శ్రేయోభిలాషులకు నిన్ను మోసగించి నిన్ను తప్పుగా ప్రొజెక్ట్ చేసేవాళ్ళు. ఇదిగో ఈయన మంచి సేవకుడు కాదండి, ఆ సేవకుడు పడే కష్టము ఈ పిచాచి అనాలి, విశ్వాసి కాదు, ఈ పిచాచికి తెలియదు. ఆ సేవకుడు కలిగి ఉన్న సమర్పణ తెలియదు.
ఈ సేవకుడు మంచోడు కాదండి, ఆ సేవకుడు మంచోడు కాదండి, ఆ సేవకుడు మంచోడు. మరి నువ్వన్నా సేవకిరా, నీ బిడ్డనన్నా సేవకి, నీ కుమారుడన్నా సేవకి, ఏది జరగదు. సేవకుడు అడుగు వేయరు, కానీ సేవకులను తప్పుగా మాట్లాడతారు, తోటి విశ్వాసులను తప్పుగా మాట్లాడతారు, కుటుంబీకులను మోసం చేస్తారు, బంధువులను మోసం చేస్తారు, నమ్మిన వారిని మోసం చేస్తారు. ప్రియమైన వాళ్ళరా, ఈరోజు మీరు ఆలోచన చేయాలి. ఎంత ఘోరమైన పరిస్థితుల్లో మనుషులు ఉన్నారు, మోసగించే వారు ఉన్నారు. ఆ పనివాడు నన్ను మోసగించాడయ్యా, ఇంకా నేనంతా రెడీ చేస్తున్నాడు అనుకున్నాను, గాడిదకు గంత కట్టి ఇంకంతా ప్రిపేర్ అవుతుంటే నేను కూడా రాజు వెంట వెళ్దాం, రాజు వెంట వెళ్దామని నేను రెడీ అయ్యి బయటికి వచ్చి చూస్తే వాడు లేడు, వాడు వెళ్ళిపోయాడు. మోసగించి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఈనాడు మీరు ఆలోచన చేయండి, ఇలా మోసగించే వ్యక్తులుగా మీరు ఉండొద్దు, మోసగించే వాళ్ళ ట్రాప్లో మీరు పడొద్దు. ట్రాప్లో పడడం అంటే ఏంటో చెప్తా వినండి. మెఫీబోషెత్ అంటాడు, బాగా వినండి, ట్రాప్లో పడడం అంటే ఏంటో చెప్తా, ఇదొక మాట చెప్పి ముగిస్తా. మెఫీబోషెత్ అంటాడు, నేను ఇదిగో నిస్సహాయుణ్ణి, అందుకే నేను నీ వద్దకు రాలేకపోయాను. దావీదు ఆలోచన ఏంటో తెలుసా? సీబా ఒక్కడే నేను తీసుకురావాలా? సీబా గంత కట్టిన గాడిద ఒక్కటే నిన్ను తీసుకురావాలా? నీకు వేరే గాడిద దొరకలేదా? మనస్సు ఉంటే ఏముంటుంది? మార్గము ఉంటుంది. వాళ్ళు మోసం చేశారని కుప్పగూలిపోయి కూర్చుంటావా? ఒకడు మోసం చేశాడు, ఓకే చేశాడు, మోసగించాడని నువ్వు కుప్పగూలిపోయి కూర్చుంటావా? నువ్వు వెళ్ళి లేచి వచ్చి నన్ను వెతకాలి కదా, నేను దొరకనా నీకు? సీబా జీవితంలో చేసినది, మెఫీబోషేతు తన జీవితంలో చేసినది చాలా మంది చేస్తున్నారు. మోసగి మోసగించబడ్డామని కుప్పగూలిపోయారు. మోసగించబడ్డామని ఏమైపోయారు? కుప్పగూలిపోయారు. ప్రేమైన వాళ్ళారా, కొన్నిసార్లు మనము మోసగించబడినా తిరిగి ఉజ్జీవపరచబడి తిరిగి మన జీవితాన్ని, శక్తిని, పురికొల్పును మనకై మనము దేవుని కృపను బట్టి కలగజేసుకొని మనకు మనం ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడున్న వాళ్ళని పది మందిలో ఎనిమిది మంది చెప్తారు, మమ్మల్ని ఎవరో ఒకరు మోసము చేశారు, ఎవరో ఒకరు మోసము చేశారు. కొంతమంది అంటారు నా బంధువులు నన్ను మోసం చేశారు. కొంతమంది అంటారు మా అక్క నన్ను మోసం చేశారు, మా తమ్ముడు నన్ను మోసం చేశాడు, మా పిల్లలే నన్ను మోసం చేశారు, నా కన్న బిడ్డే నన్ను మోసము చేసింది, నా సొంత అనుకున్న వారు నన్ను మోసం చేశారు, మేము నమ్మిన వారు మమ్మల్ని మోసం చేశారు. ఈనాడు ఎవరు మోసగించినా మెఫీబోషేతులాగా కుప్పగూలాల్సిన పరిస్థితి నీవు కలిగి ఉండకూడదు. గట్టిగా చప్పట్లు కొడుతూ ఒకసారి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా.
ఇక లాస్ట్కి ఒకటే ఒక మాట నేను ఊరికే చదివించి ముగించేస్తాను, సమయము ఇదొక రోజు ఆలస్యమైంది ఏమనుకోవద్దు. ఇదేంటంటే విడదీసే పనివారు ఎవరు? వీళ్ళు ఎవరిని విడదీశారు? లోతును అబ్రహామును విడదీశారు. ఆ పనివారు పనివారు గొడవపడి ఎవరిని విడదీశారు? లోతును అబ్రహామును విడదీశారు. మీరు చూసి చూడండి, చాలా సంఘాల్లో విశ్వాసులు విశ్వాసులు గొడవపడి సంఘాలను చీల్చివేశారు. సేవకుడు ఏమి చేయలేదు, సేవకుడు మౌనంగానే ఉన్నాడు. విశ్వాసులు విశ్వాసులు గొడవపడి సంఘాలను ఏం చేశారు? పాడు చేశారు. పనివారు పనివారు గొడవపడి యజమానులను విడదీశారు. అందుకే చాలా జాగ్రత్త, విశ్వాసికి విశ్వాసికి మంచి బంధం ఏర్పడాలి, మంచి అర్థం చేసుకునే ఒక గుణం ఏర్పడాలి. నా కుటుంబం అని భావించాలి, నా సంఘము నా మరొక కుటుంబము అని భావించాలి. మీ మధ్య భేషజాలు ఉండకూడదు, మీ మధ్య విభేదాలు ఉండకూడదు. సంఘములోనే ఒక ఐక్యత అనేది దేవుడు గమనిస్తాడు. మీరు ఆలోచన చేసి విడదీసే పనివారు మీకు ఎక్కడన్నా కనపడితే వాళ్ళకు దండం పెట్టి పక్కకు పోండి. నేను సంఘముతో కలిసి ఉండడానికి వచ్చాను, సంఘముతో ఐక్యతగా ఉండడానికి వచ్చాను. నీలాంటి పనికి మాలిన మాటలు విని సేవకునికి దూరమై, విశ్వాసులకు దూరమై ఒక భ్రష్టపు జీవితాన్ని జీవించడానికి నేను రాలేదు అని చెప్పండి. విడదీసే పనివారు కూడా మీకు ఎదురవుతారు. మూడో యోహాను పత్రికలో ఒకడున్నాడు, దియోత్రిఫీ అనేటువంటి వాడు. అతనికి ఉత్తరము రాస్తూ ఆ అదొక్కటి చదువుతారా? మూడో యోహాను పత్రిక ఎన్నో వచనం చదవండి. కింద దియోత్రిఫీ వ్యక్తిని గురించి రాయబడినటువంటి మాట, వచనం ఎన్నో వచనం. మా మాట వినకుండా ప్రధానత్వము కోరుకొని, పదో వచనం, నేను సంఘానికి ఒక సంగతి రాసి తిని, అయితే వారిలో ప్రధానత్వం కోరుకొనుచున్న దియోత్రెఫే మమ్మను అంగీకరించకుండా మమ్మను గూర్చి చెడ్డ మాటలు వదరుచు అది చాలదన్నట్టుగా సహోదరులను తానే చేర్చుకొనక వారిని చేర్చుకునే మనస్సు గల వారిని కూడా వాడు పాడు చేస్తూ ఆటంకపరుస్తూ సంఘములో నుండి వారిని దూరము వెలివేస్తూ దూరం చేస్తాడు. వాడు మా మాట వినడు, మాకు లోబడడు, అంగీకరించడు. ఏం చేస్తాడు? సంఘాన్ని చీల్చేస్తాడు. విడదీసే వాళ్ళు ఉన్నారు.
ఏమి ఎరగనట్టుగా ఉంటారు. ఇదే చర్చికి వచ్చి ఇదే చర్చిలో కూర్చొని వీళ్ళకి సేవకుడు అంటే పడదు, తోటి విశ్వాసులు అంటే పడదు. దుష్టులు, ద్వేషకులు, బైబిల్లో ఉంది అతి ద్వేషకులు. మామూలు ద్వేషం కూడా కాదు, ఏ ద్వేషం? అతి ద్వేషం. ఎప్పుడు ఎప్పుడు అవకాశం దొరికితే ఒక విశ్వాసిని పాడు చేద్దామా, సంఘమును పాడు చేద్దాం. వీళ్ళకి వ్యతిరేకులు, వ్యతిరేకులని పేరు. వ్యతిరేకంగా ఉండి నాశనం తెచ్చుకోవద్దు. సంఘాన్ని ప్రేమించు, సేవకుడిని ప్రేమించు, తోటి విశ్వాసిని ప్రేమించు. సంఘములో ఉంటూ సంఘాన్ని అంగీకరించకుండా ఒక మరి విధ్వంసకరమైన ఆలోచనలు కలిగి మీరు ఉండవద్దని ప్రభుపేట నేను తెలియజేస్తున్నాను. ఈ మూడు రకాల చెడ్డ పనివారు, చెడ్డ పనివారు మనం మనం ఎప్పుడు కూడా మన జీవితంలో ఇటువంటి పరిస్థితిని అనుమతించకూడదని ప్రభు పేరట మిమ్మల్ని వేడుకుంటున్నాం. మంచి పనివారిగా ఉండండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునితో మనం జత పనివారమై ఉండాలి, నమ్మకమైన పనివారమై ఉండాలి. మనం ఏం చేయగలమో, ఎంత చేయగలమో అంత మట్టుకు దేవునికి చేయాలి. అవసరమైతే శక్తికి మించి దేవునికి చేయాలి, అంతేగాని పాడు పనులు చేయకూడదు. కాబట్టి దయచేసి ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకరించినట్లయితే ఒక్కసారి మంచి తీర్మానం చూడండి. అబ్షాలోము దగ్గరుండి ఎంత బుద్ధిహీనమైన పనులు ఆ పనివారు చేస్తున్నారు. చంపమంటే చంపేస్తున్నారు, తగలబెట్టమంటే తగలబెట్టేస్తున్నారు, రోషన్ తెచ్చుకోమంటే రోషన్ తెచ్చుకుంటున్నారు. అది మంచ చెడ కీడ మేల ఏమీ ఆలోచించకుండానే దుర్మార్గుడైన యజమానుడు ఏం చెబితే అది చేస్తున్నాడు. ఈనాడు దుష్టుడైన యజమానుడు, ఇదిగో మీరు మీ తండ్రి అయిన అపవాది సంబంధులని దేవుడు కొంతమందితో మాట్లాడాడు. ఏది చేయమంటే అది చేసేస్తూ నాశనకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతున్నారు. వద్దు వద్దండి. నీ కుటుంబంలో కావచ్చు, నువ్వు పనిచేసే స్థలంలో కావచ్చు, నీవు ఉన్న సంఘములో కావచ్చు, ఒక ప్రేమ గల వ్యక్తిగా మనం ఉండదుముగాక. ఒక నమ్మకమైన వ్యక్తిగా, ఒక నమ్మకమైన వ్యక్తిగా మనం ఉండాలి. దేవానికి వందనాలు. విత్తబడిన వాక్యము నీరు కట్టి ఫలింపొచ్చే ఆయన విడదీసే పనివారిగా, దుష్టత్వానికి పురికొల్పబడే పనివారిగా మేము ఉండకూడదని మాతో సూటిగా మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ, ఆయన విత్తబడిన ఈ మాటలు ప్రతి ఒక్కరి హృదయములో ఆయన మరి నెమరు వేయబడి నెరవేర్చబడటకు, మోసపూరితమైన పనివారిగా ఉండకుండా నమ్మకమైన పనివారిగా ఉండటకు సహాయం చేయమని యేసు నామములో పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.